హాయ్ ఫ్రెండ్స్, నేనైతే fuction కి వెళ్తున్నాను. మా కాలనీలో ఫంక్షన్ ఉండి రెడీ అయ్యి. ఓకేనా? వచ్చిందా? Chicken mutton? Chicken కదా.
నీ పేరేంటిది?
నా పేరు యాకమ్మ.
కామెంట్ చేయడం కూడా చేయలేదు ఎవ్వరు. నాకు అనిపించింది ఇట్లాంటి దానికి కూడా వీళ్ళకి నచ్చలేదా అసలు ఏంటి అని, ఇట్లా కూడా ఉంటారా జనాలు అసలు.
నేనైతే ఇంత ఘోరంగా ఉంటారు జనాలని అనుకోలేదండి. అందరు సపోర్ట్ చేస్తారు మంచిగా అనుకున్నా.
నాకైతే.
హాయ్ ఫ్రెండ్స్, నేనైతే fuction కి వెళ్తున్నాను. మా కాలనీలో ఫంక్షన్ ఉండి రెడీ అయ్యి fuction కి వెళ్తున్నామండి. ధోతి ఫంక్షను మా ఏరియా వాళ్ళది. మేమైతే బయలుదేరుతున్నాం ఇప్పుడే. లేట్ అయిందండి. fuction కి వెళ్ళాలా వద్దా అని ఆలోచించి నెమ్మదిగా వెళ్తున్నాం ఫంక్షన్. ధీరజ్ బాబు రా, డ్రాప్ చేసి వద్దురా, తొందరగా రా. ఇక్కడ సెంట్రల్ బిర్యానీ పాయింట్. బాబు ఈ ఫంక్షన్ చేసుకునే అబ్బాయి అటు ఇటు తిరుగుతాడు.
ఈ విధంగా fuction లో అయితే అటెండ్ అయ్యి వాళ్ళని ఫస్ట్ కలిసి, అప్పటికే లేట్ అయింది. అందరూ స్టేజ్ మీదకి వెళ్ళి గిఫ్ట్ పెట్టేసి ఫొటోస్ దిగినారు. నేను లేట్ అయిందని చెప్పి మా పాప నేనైతే ఇచ్చేసి గిఫ్ట్ కవర్ ఇచ్చేసి ఫొటోస్ అయితే కవర్ చేసుకున్నామండి.
ఓకేనా? వచ్చిందా?
ఆ తర్వాత కాలనీ ఫ్రెండ్స్ కూడా కలిసి ఉండే వాళ్ళతో కూడా ఫొటోస్ దిగాము.
మస్తు ఎగిరినాం మొన్ననే, పిచ్చి పిచ్చిగా ఎగిరినాం అసలు.
రండి, వీడియో వస్తుంది. అదే వీడియోనే వస్తుంది.
తెలిసిన వాళ్ళతో అయితే ఫొటోస్ దిగామండి. ఫొటోస్ దిగిన తర్వాత మా పాప కూడా ఫొటోస్ దిగింది. వాళ్ళ ఫ్రెండ్ వచ్చింది. ఆమె మా ఫ్రెండ్ వాళ్ళ పాపేనంట, నాకు తెలియదు. ఆమె వాళ్ళ మా స్మైలీ ఫ్రెండే వాళ్ళ కూతురు అని నాకు నిన్ననే తెలిసింది.
చికెన్ మటన్ ఇది? చికెనే కదా? బిర్యానీ మటన్ బిర్యానీ. మటన్ బిర్యానీలో మటన్ లేదు ఏంది మరి? కొంచెం చికెన్
అయిపోయిందండి లంచ్ అయితే తింటున్నాము.
కొంచెం రెండు పీసులు, రెండు పీసులు తిన్నాను. చాలు చాలు.
సాంబార్ బాబు, సాంబార్.
లంచ్ చేసుకుంటూ అదే మటన్ బిర్యానీ లంచ్లోనైతే mutton biryani and chicken curries అయితే బాగున్నాయి. ఫుడ్ మొత్తం బాగుంది. సాంబార్ వేసుకొని తింటాను నేనైతే ఎప్పుడైనా లాస్ట్లో. పెరుగు అయితే అస్సలు వేసుకోను, సాంబారే తింటాను నేను. బయట పెరుగు నాకు నచ్చదు, ఫంక్షన్లో పెరుగు అస్సలు తినను నేనైతే. పిల్లలు అయితే డ్యాన్స్ చేస్తున్నారు. ఈ విధంగా ఫంక్షన్ నుండి అయితే ఇంటికి వెళ్ళిపోయినామండి వెంటనే. నిన్న మార్నింగ్ ఒకటి వచ్చింది మాకు అమెజాన్ నుండి. నేను మొన్న 4-5 డేస్ బ్యాక్ ఒకటి బుక్ చేసిన, అదేనండి స్టాండు. ఇప్పుడు వీడియోస్ తీయడానికి స్టాండ్ అవసరం కదా, అదైతే పాప ఒకసారి చెక్ చేస్తుంది. ఈ తర్వాత ఇది అయిపోయిన తర్వాత ఈవినింగ్ అయితే నేను అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళిన. అన్నయ్య వాళ్ళ ఊరికి వెళ్ళి ఇవాళే వచ్చిండ్రు. వాళ్ళు కొన్ని అన్నీ పట్టుకొచ్చిండ్రు. అమ్మ అయితే అన్నీ పంపించింది మాకు.
చిన్నగా ఉందా?
ప్రతిసారి సమ్మర్లో నేను ఊరికి వెళ్ళేది, కానీ ఈసారి అయితే వెళ్ళలేదు.
నీ పేరేంటిది?
నా పేరా యాకమ్మ.
ఏం చేస్తాను?
నేనా కూర్చున్నా.
చాయ్ తాగినావా?
ఆ, తాగినా.
నీకు ఇష్టమైన రంగు ఏంటిది?
ఆ?
నీకు ఇష్టమైన రంగు ఏంటిది?
అది ఇంట్లో బంగారం.
బంగారం.
ఆమెతో మాట్లాడితే వీడియో తీస్తుంటే భయపడుతుంది. ఇగో అమ్మమ్మనైతే క్యూటీ ఇంటర్వ్యూ చేసింది.
ఏవో చింతపండు.
తర్వాత
ముంజలు, ఇంకా ఐస్ యాపిలా? ఐస్ యాపిల్. ఇదేంటి? పసుపు. ఇది పసుపేనా? కారం. ఇది కారం. అది మీ కారమా? అంతే. కారం, పప్పు, కందిపప్పు. ఇంకా ఏంటి ఇవి? మ్యాంగోస్ బాగుంటాయి ఊర్లో మ్యాంగోస్, మంచిగా మందు వేయకుండా ఆర్గానిక్ ఉంటాయి, చాలా బాగున్నాయి. వాళ్ళ సంపత్ వాళ్ళ తోటలయా? అవన్నీ మీకా? ఓకే. కళ్ళెమాకు, అదే కళ్ళెమాకు తెస్తురా లేదా అని అనుకున్నా. కళ్ళెమాకు.
ఇగో ఇది కరివేపాకు. అక్కడి నుంచి తెచ్చిరా? పెరకెట్లా తెచ్చిర్రు? ఇది చింతపండు, కల్లెమాకు, కందిపప్పు, ముంజలు, కారము, పసుపు. ఇగో ఇవన్నీ అయితే తీసుకొచ్చిండ్రు మా వదిన వాళ్ళు. చూసారా ఫ్రెండ్స్, మా అమ్మ ఎన్ని పంపించిందో మా కోసం. <laughs> ఓకే మరి.
చూసారు కదా, నేనైతే అన్నీ మళ్ళీ ఒకసారి మంచి వీడియో తీసుకుంటా, నేను యూట్యూబ్లో పెట్టుకోవడానికి కావాలి అని అంటే మా వదిన మంచిగా వీడియో తీస్తుంది అన్నీ చూపించుకుంటూ అమ్మ పంపించిన ఐటమ్స్ అవన్నీ చూస్తుంటే నాకు అసలు ఊరికి వెళ్తే బాగుండు అనిపించింది. కానీ ఇంకా వెళ్ళడానికి వీలు కాలేదు. చూడాలి మళ్ళీ ఇద్దరికి హాలిడేస్ వస్తే చూడాలి. ఒకరికి హాలిడేస్ ఉంటే ఒకరికి కాలేజ్ ఉంటుందండి. ఇప్పుడు కాలేజీలు కదా, ఇద్దరికి హాలిడేస్ అయితే దొరకట్లేదు నాకు, అందుకనే ఊరికి వెళ్ళలేకపోతున్నా నేను. ఇంకా మళ్ళీ పిల్లలేమో వెళ్ళరు, వాళ్ళు ఒక్కరు వెళ్ళి ఉండమంటే అస్సలు వెళ్ళరు. వాళ్ళు చిన్నప్పటి నుండి సింగిల్గా వెళ్ళి ఎప్పుడు ఉండలేదండి. ఎప్పుడైనా నేను వెళ్తేనే వస్తారు, నాతో పాటే వస్తారు, నాతో పాటే ఉంటారు, నేను వచ్చేస్తాను. కానీ వాళ్ళు వెళ్ళి ఒక 1 మంత్ ఒక 10 డేస్ ఉండడం అయితే అస్సలు చేయరు పిల్లలు, ఎప్పుడు ఉండలేదు అట్లా.
మా క్యూట్ చూడు బాగా జుట్లు వేసుకుంటారు మంచిగా.
ఇగో ఈ విధంగా అయితే
మీ మమ్మీ జుట్లు మంచిగా వేస్తుందా నీకు? ఇష్టమా? జుట్లు వేస్తుంటే అటు ఇటు కదులుతావా లేకపోతే మంచిగా పడతావా?
క్యూటీ జుట్లు వేసుకుంటుంది, వాళ్ళ మమ్మీ జుట్లు వేస్తుంది,
మంచిగానే పడతా.
ఇప్పుడు మళ్ళీ కటింగ్ చేయించుకుంటావా జుట్లు పెంచుకుంటావా?
మంచిగా పడతారు పిల్లలు, వాళ్ళ మమ్మీ చెప్పినట్టే వింటారు మా ఇద్దరు కోడళ్ళు అయితే.
కటింగ్ చేయించుకోను, పెంచుకుంటా.
చేయించుకోవా?
వీడియో చూస్తూ వదిలేయకుండా లైక్ అయితే చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి,
Very good.
అయితే నాకైతే ఈ ఐటమ్స్ అన్నీ చూపించుకుంటూ ఒక వీడియో ఎందుకో నాకు అలా అనిపించి ఆ పాటతో, అమ్మ పాటతో ఒక వీడియో వేసి షార్ట్ వీడియో పెట్టాను.
సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ అయితే. అయితే నేను అమ్మ పాటతో మా అమ్మ పంపించిన ఐటమ్స్ అంతా వీడియో
కానీ ఆ వీడియో చూసి కూడా మా వాళ్ళు అయితే, మా రిలేటివ్స్ కానీ మా వాళ్ళు అసలు ఇంత కూడా చెల్లించలేదండి. అసలు అందరూ కనీసం లైక్ తోటి కామెంట్ చేయడం కూడా చేయలేదు ఎవ్వరు. నాకు అనిపించింది ఇట్లాంటి దానికి కూడా వీళ్ళకి నచ్చలేదా అసలు ఏంటి అని, ఇట్లా కూడా ఉంటారా జనాలు అసలు.
నేనైతే ఇంత ఘోరంగా ఉంటారు జనాలు అని అనుకోలేదండి. అందరు సపోర్ట్ చేస్తారు మంచిగా అనుకున్నా, కానీ అమ్మ ఇంత కుళ్ళు కుతంత్రాలు, ఇంత కడుపు నిండా విషం పెట్టుకొని ఇట్లా ఉంటారు.
నాకైతే నిజంగా చెప్తున్నా, నేను ఎంత నా వాళ్ళు చాలామంది ఉన్నారు కదా, నాకు చాలా సపోర్ట్ ఉంటారని
నేనైతే ఎవరికైనా
అయిపోయిందండి
చాలా ఫీల్ అయ్యేదాన్ని.
సపోర్ట్గా ఉండేది, ఎవరికైనా
ఫైనల్గా పాలక్ రైస్ అయితే.
కానీ ఇప్పుడు అర్థమవుతుంది
కొంచెం సాల్ట్ తక్కువ
ఎంకరేజ్మెంట్ చేసేది.
ఒక్కొక్కరు
కానీ.
ఉంది, కొంచెం వేసి.
అసలు ఎంత ఇదంటే అసలు కనీసము కామెంట్ చేయలేదు, కనీసము లైక్ చేయలేదండి. చాలా చాలా బాధ అనిపించింది నాకైతే. నాకు పొద్దున్నుంచి అదే బాధ అనిపించింది. అది ఈ వీడియో కూడా కనీసం లైక్స్ కొట్టలేదు, కామెంట్ చేయలేదు. ఇంత దారుణంగా ఉన్నారు ఏందబ్బా జనాలు, అసలు ఇట్లా కూడా ఉంటారా, ఇంత కడుపు నిండా విషయం పెట్టుకొని, ఇంత నేనంటే ఇంత ఎందుకు వీళ్ళకి అట్లా అని అనిపించింది నాకైతే. అసలు చాలా బాధ అనిపించింది. ఈ మా వాళ్ళే, మా దగ్గర వాళ్ళు కూడా అసలు కనీసం లైక్ చేయలేదు. నేనైతే ఎవరు ఏది చేసినా వాళ్ళకి ఎంకరేజ్ చేయడం, వాళ్ళకి ఇది చేయడము, ఎక్కడికి వెళ్ళినా నేను ముందుండి అన్నీ నడిపించడం, అది ఇది ఎన్నో చేసినా కానీ నా విషయానికి వస్తేనైతే నిజంగా నేను ఎంత దురదృష్టవంతురాలండి. నాకు ఎవ్వరు అసలు సపోర్ట్ అయితే ఏ ఒక్కరి సపోర్ట్ లేదండి. నాకు అటు సైడ్ నుండి ఇటు సైడ్ నుంచి అయితే ఏ ఒక్కరి సపోర్ట్ లేదు. మరి ఎందుకో తెలియదు అసలు. అంటే అంత ఇది అసలు అందరికీ హెల్ప్ చేసినాం మేమైతే. మేము ప్రతి ఒక్కరికి హెల్ప్ చేసి అందరికీ పాజిటివ్గానే ఉంటాం. కానీ మా విషయంలో ఎందుకో మరి అంత నెగిటివ్గా ఉంటారు జనాలు. ఓర్వలేకనో దేనికో కానీ అసలు చాలా అసలు ఘోరంగా ఉన్నారండి. నేను ఎవరిని అన్నానో వాళ్ళకే తెలుసు ఆ విషయము, మిగతా వాళ్ళనైతే కాదండి నేను అన్నది. ఎవరైతే ఇంత దుర్మార్గంగా ఆలోచిస్తున్నారో వాళ్ళనేనండి. అలాంటి వాళ్ళని నేను ఏం మార్చలేను. కానీ నా బాధ నేను చెప్పుకుంటున్నా.
పాలక్ రైస్ అయితే రెడీ అయిపోయిందండి.
ఇక వాళ్ళు అంతే, వాళ్ళు ఎప్పుడైనా అంతే.
స్టవ్ ఆఫ్ చేసి తినడమే.
కాబట్టి ఇంకా మీరు ఎవరు ఫీల్ కాకండి.
రండి పెడతా.
ఉంటానండి, మరో వీడియోతో కలుసుకుందాం. నా వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.